నమస్కారం. మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టేటప్పుడు తరచుగా రెండు ఆప్షన్లు చూసి ఉంటారు: గ్రోత్ మరియు డివిడెండ్. వీటి మధ్య తేడా ఏమిటి మరియు మీకు ఏది మంచిదో ఈ రోజు తెలుసుకుందాం. ముందుగా మ్యూచువల్ ఫండ్స్ ఎలా పనిచేస్తాయో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మ్యూచువల్ ఫండ్స్ మీ డబ్బును షేర్లు లేదా బాండ్లలో పెట్టుబడి పెడతాయి. ఆ పెట్టుబడుల విలువ పెరిగినప్పుడు మీ ఫండ్ నెట్ అసెట్ వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు గ్రోత్ మరియు డివిడెండ్ ఆప్షన్ల మధ్య తేడాను చూద్దాం. గ్రోత్ ఆప్షన్ ఎలా పనిచేస్తుంది? మీరు గ్రోత్ ఆప్షన్ను ఎంచుకుంటే ఫండ్ సంపాదించిన లాభాలను మీకు చెల్లించదు. బదులుగా ఆ లాభాలను తిరిగి ఫండ్లోనే పెట్టుబడిగా పెడుతుంది. దీనివల్ల మీ ఫండ్ యూనిట్ల ఎన్ఏవి నిరంతరం పెరుగుతూ ఉంటుంది. మీ పెట్టుబడిపై వచ్చే రాబడికి ఆ రాబడిపై మళ్లీ రాబడి రావటం, అంటే కాంపౌండింగ్ జరుగుతుంది. దీర్ఘకాలంలో మీ సంపద వేగంగా వృద్ధి చెందడానికి ఇది చాలా సహాయపడుతుంది. ఇది ఎవరికి మంచిది? దీర్ఘకాలిక లక్ష్యాలైన రిటైర్మెంట్, పిల్లల ఎడ్యుకేషన్ లేదా ఇల్లు కొనుగోలు వంటి వాటికోసం పెట్టుబడి పెట్టేవారికి ఇది ఉత్తమ ఎంపిక. ఎటువంటి అదనపు ఆదాయం అవసరం లేని వారికి మరియు తమ డబ్బు పెరగాలని మాత్రమే కోరుకునేవారికి ఇది సరిపోతుంది. మరి డివిడెండ్ ఆప్షన్ ఎలా పనిచేస్తుంది? మీరు డివిడెండ్ ఆప్షన్ను ఎంచుకుంటే ఫండ్ లాభాలను ఆర్జించినప్పుడు ఆ లాభాలలో కొంత భాగాన్ని డివిడెండ్ రూపంలో మీకు చెల్లిస్తుంది. డివిడెండ్ చెల్లించిన తర్వాత ఫండ్ ఎన్ఏవి ఆ మేరకు తగ్గుతుంది. మీకు క్రమం తప్పకుండా అదనపు ఆదాయం కావాలంటే ఇది మంచిది. ఉదాహరణకు, మీరు రిటైర్ అయిన వారు లేదా ప్రతి నెలా కొంత అదనపు డబ్బు అవసరమైన వారికి ఇది సరిపోతుంది. వీటిపైన ట్యాక్సేషన్ ఎలా ఉంటుంది? గ్రోత్ ఆప్షన్: మీరు యూనిట్లను విక్రయించినప్పుడు మాత్రమే లాభాలపై పన్ను పడుతుంది. ఈక్విటీ లేదా డెట్ ఫండ్ను బట్టి పన్ను నిబంధనలు మారుతాయి. Dividend option: మీకు డివిడెండ్ రూపంలో వచ్చే ఆదాయం ఇప్పుడు మీ మొత్తం ఆదాయానికి కలిపి మీ పన్ను బ్రాకెట్ ప్రకారం పన్ను విధించబడుతుంది. చివరిగా, మీ ఆర్థిక లక్ష్యాలు మరియు మీకు అదనపు ఆదాయం అవసరమా లేదా అనే దానిపై గ్రోత్ లేదా డివిడెండ్ ఆప్షన్ ఎంపిక ఆధారపడి ఉంటుంది. మీరు దీర్ఘకాలంగా సంపదను పెంచుకోవాలనుకుంటే గ్రోత్ ఆప్షన్ ఎంచుకోండి. మీకు క్రమం తప్పకుండా అదనపు ఆదాయం అవసరమైతే డివిడెండ్ ఆప్షన్ను పరిగణించండి. పెట్టుబడి పెట్టే ముందు మీ ఆర్థిక సలహాదారుని సంప్రదించి సరైన నిర్ణయం తీసుకోండి. ధన్యవాదాలు.